ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ICICI bank, HDFC, Infosys ADRs నెగిటివ్లో close అవగా విప్రో, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడిఆర్స్ పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ఇండిసెస్ ఏ విధంగా నిన్న పర్ఫామ్ చేసినాయని పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎనర్జీ అనేది అఫ్కోర్స్ రియాలిటీ కూడా టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండగా మీడియా, IT, pharma, PSU బ్యాంకులో స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద 80% పైన ఇండియన్ ఇండిసెస్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే S&P 500 VIX అనేది తగ్గుతుంది. US markets volatility cool off అవుతుంది. హాంకాంగ్ టాప్ లూజర్స్గా ఉంది. ఇక అక్కడి నుంచి కూడా చైనా A50 features slight నెగిటివ్గా ట్రేడ్ అవగా London, France, US markets, Europe, South Korea, German, Asia market, Japan, Russia అన్నీ కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా Russia, Asia market, Japan top గెయినర్స్గా trade అవుతున్నాయి. గ్లోబల్గా మనకి పాజిటివ్ సంకేతాలు అనేది క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Salesforce Inc, Intel, Caterpillar, Visa, Wall Street, Disney అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Apple, Verizon, Dow, Coca Cola, Merck and Co అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. యూఎస్లో మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ టెక్ కంపెనీ యాపిల్ అనేది హైయెస్ట్ గెయినర్స్గా క్లోజ్ అయింది. సో మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ ఒక ఇండెసిషన్లో క్లోజ్ అయిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున Bank of England interest rate decision అనేది తీసుకోవడం జరిగింది. సో ప్రీవియస్గా 4.25% ఇంట్రెస్ట్ ఉండేది, దాన్ని ఇప్పుడు 4%గా తీసుకొచ్చింది. అంటే 25 బేసిస్ పాయింట్ ఇంట్రెస్ట్ అనేది తగ్గించింది. యుఎస్కి సంబంధించిన మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఇంక్రీజ్ అవడం అనేది జరిగింది. ఇక యూఎస్కి సంబంధించిన 30 ఇయర్ బాండ్ ఆక్షన్ అంటే 30 ఇయర్స్ లాకింగ్ పీరియడ్ ఉన్న బాండ్స్ కూపన్ రేట్ వచ్చేసరికి 4.813%, ప్రీవియస్గా ఉన్న ఈ యొక్క రేట్తో పోలిస్తే ఇంట్రెస్ట్ రేట్తో తగ్గిందని చెప్పేసి తెలుస్తుంది. ఇక యుఎస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు పెద్దగా గ్లోబల్గా ఈవెంట్స్ అయితే ఏమీ కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయనే డేటా రిలీజ్ అవుతుంది సాయంత్రం 5 గంటలకి. ఈ డేటా వెరీ ఇంపార్టెంట్. ఇక గ్లోబల్గా ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ అనేది పరిశీలన చేసినట్టయితే Dow Jones industrial average futures 0.2% పాజిటివ్గా క్లోజ్ అయింది. నాస్డాక్ ఫ్యూచర్స్ 0.35% పాజిటివ్గా క్లోజ్ అవగా S&P futures 0.252% పాజిటివ్గా క్లోజ్ అయింది. నిన్నటి మీద మొత్తం మీద టెక్ కంపెనీస్ ముఖ్యంగా యాపిల్ ఏంటంటే $100 బిలియన్ 4 ఇయర్స్లో ఇన్వెస్ట్ చేయాలి యూఎస్లో అని చెప్పేసి ప్లాన్ చేస్తుంది కాబట్టి ఆ సెంటిమెంట్ వల్ల టెక్ కంపెనీస్ పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. చాలా రోజుల నుంచి ట్రంప్ గారు ఫెడ్ గవర్నర్ పౌల్ గారిని రీప్లేస్ చేయాలి, ఆయన తొలగించాలని చెప్పేసి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే జాబ్లెస్ క్లెయిమ్స్ అనేది పెరిగిపోతూ ఉన్నాయి, వీక్ పేరోల్ డేటా అనేది వస్తుంది, అయినా రేట్ కట్ అనేది ఆయన చేయట్లేదు అని చెప్పేసి కొద్దిగా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ప్రాబబ్లీ ఫెడ్ గవర్నర్గా క్రిస్టోఫర్ వాలర్ని నియమించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక సెప్టెంబర్ రేట్ కట్ వచ్చేసరికి 90% పీపుల్ ఏంటంటే రేట్ కట్ జరుగుతుందని చెప్పేసి ఓ అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు 8వ తారీఖు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని ముఖ్యంగా Manappuram, State Bank of India, Grasim, PGL, Siemens, Voltas, Naukri, Tata Motors అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్లో క్రాస్ అయింది PNB housing finance. So దీంట్లో మనం ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Probably RBL bank, LIC housing finance కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఎక్కువ ప్రాబబిలిటీ కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Hero MotoCorp, TCS, HDFC Life, Britannia, Coal India, Hindalco, Tech Mahindra, Maruti, Doctor Reddy's Labs నిన్నటి రోజున పాజిటివ్గా క్లోజ్ అవగా Adani Enterprises, Tata Motors, Grasim, Trent, BPCL, Adani Ports, NTPC అనేది టాప్ లూజర్స్ లిస్టు క్లోజ్ అయ్యాయి. Individual stocks Fortis, RBL bank, Policy Bazaar, Delhivery, Torrent Pharma దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. Hero MotoCorp, Blue Star Co, Cholamandal Finance, MCX, LTMలో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. BHEL, KFintech, Indus Tower, Inox Wind, LICI వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది, ఫర్దర్గా ఇంకొంచెం కిందకి వెళ్తుంది అని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ 57% కనిపిస్తుంది, షార్ట్ సైడ్ 30% కనిపిస్తుంది. కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున సెకండ్ హాఫ్లో స్ట్రాంగ్గా రికవరీ అయ్యి గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకొంచెం ఫర్దర్గా నిఫ్టీ రైజ్ అవుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ నుంచి కొద్దిగా ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టిల్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లోనేమో షార్ట్ చేశారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 4,997 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 10,864 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ సెల్లింగ్ 5,000 కోట్లు అప్రాక్సిమేట్గా అయితే డిఐఎస్ బయింగ్ 10,000 కోట్లు, ఆల్మోస్ట్ డబుల్ క్వాంటిటీ అనేది బై చేసినట్టు తెలుస్తుంది. డబుల్ the investment అనొచ్చు. సో ఎఫ్ఐఎస్ సెల్ చేసి మార్కెట్ని డ్రాగ్ చేస్తుంటే డిఐఎస్ బై చేసి మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ నిన్నటి రోజున 2.28% డ్రాప్ అయింది. దీని అర్థం ఏంటంటే ఇండియన్ మార్కెట్స్లో వాలటాలిటీ తగ్గిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలరు ఇండెక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ప్రీవియస్గా ఒక సపోర్ట్ అనేది తీసుకుంది. ఎనీహా ప్రస్తుతం ఏంటంటే కొద్దిగా స్ట్రాంగ్ పుల్ బ్యాక్ అనేది జరిగింది. యూఎస్కి సంబంధించిన Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున చాలా వోలటైల్గా ఉంది. ఇక ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికైతే 60 పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే సో ప్రీవియస్గా 24,378 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. మార్కెట్ ఆ లెవెల్ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా బౌన్స్ అయింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 24,700, దాని తర్వాత 24,825 అనేది కనిపిస్తుంది. మనకి ఇమీడియట్గా ఉన్న సపోర్టు 24,495 అంటే 24,500 కనిపిస్తుంది. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 24,378 అనేది very important support. Bank Nifty విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నామో 55,096 ఆ లెవెల్ని టెస్ట్ చేసి అక్కడ నుంచి కూడా స్ట్రాంగ్గా బౌన్స్ అయింది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 56,067, ఇమీడియట్గా మనకున్న సపోర్టు 56,096. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది మెన్షన్ చేసుకున్నాం 79,937. ఆ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు మార్కెట్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ లెవెల్ 81,140, మనకున్న ఇమీడియట్ సపోర్టు 79,937. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున చక్కగా బుల్లిష్గా పాజిటివ్గా క్లోజ్ అయింది ఇక్కడ. బట్ ఈరోజు కొద్దిగా గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కొద్దిగా బుల్లిష్గా కనిపిస్తుంది. ఎనీహౌ దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. మనం చూస్తున్న సమయానికి 42 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి 24,653 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు 24,673 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 20 పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది అప్రాక్సిమేట్గా. So based on the GIFT Nifty future మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ ఏదైతే ఉందో అక్కడ స్టేబుల్ అవుతుంది. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే మనకి $60 లేదా $60.5 దాకా డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్ $66.86. గోల్డ్ విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ అనుకున్నామో ఆ రెసిస్టెన్స్ బ్రేక్ చేసి సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుంది. బట్ ఎనీహౌ హైయర్ లెవెల్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇమీడియట్గా మనకున్న సపోర్టు 366, ఇమీడియట్ రెసిస్టెన్స్ 3,392. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ $38.69, ఇమీడియట్గా ఉన్న సపోర్టు $37.961. ప్రస్తుతానికైతే కొద్దిగా స్ట్రాంగ్ బుల్లిష్ మొమెంటంలో అప్ సైడ్ వెళ్తూ ఉంది. న్యాచురల్ గ్యాస్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ అనుకున్నామో 3.19 ఆ లెవెల్కి వచ్చినప్పుడు మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఎనీహౌ మనకున్న ఇమీడియట్ సపోర్టు $3.0044. బిట్ కాయిన్ వచ్చేసరికి ఒక స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచింది. ఎనీహౌ ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర అయితే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇక అడ్వాన్స్ లెవెల్స్ అనేది మనం ట్రాక్ చేయాలంటే 1,17,815 అనేది మనకు మ్యాక్స్ రెసిస్టెన్స్ కనిపిస్తూ ఉంది. Individual stocks Titan, Bharti Airtel, Biocon, Cummins, BSE, LIC, KRBL, Metropolis, Kalpataru Projects, Godrej Consumer, Kalyan Jewellers, AU SFB ఈరోజు న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఇండికేటర్స్ డైలీలోనేమో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్స్లో 30 మినిట్స్ కానీ 15 మినిట్స్, 5 మినిట్స్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా అయితే బుల్లిష్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇండియన్ మార్కెట్స్ ఎంతలాగా పడిపోవడానికి కారణం ఏంటంటే ట్రంప్ గారు 50% టారిఫ్ ఏదైతే అన్నారో ఆ న్యూస్ అనేది మొత్తం మీద నెగిటివ్గా ఇంపాక్ట్ చేసింది. ఎనీహౌ ప్రస్తుతం ఓవర్సోల్డ్ కండిషన్లో ఉన్నాం. Based on the current situation నిన్నటి రోజున సెకండ్ హాఫ్ స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. ఒకవేళ పుల్ బ్యాక్ అయితే కూడా ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గర అయితే ప్రస్తుతానికి మనం డిప్ బై ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.